Hi friends, welcome to my channel Gowthami Vlogs. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో జినియా పూలు ఎలా ఉంటాయి చూడటానికి, అలాగే జినియా పూలు ప్లాంట్స్ ఎలా ప్లాంటింగ్ చేసుకోవాలి అనే దాని గురించి చూపిస్తాను చూడండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న చెట్టుని జినియా చెట్టు అంటారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్, డార్క్ రెడ్ కలర్లో, డార్క్ పింక్ కలర్లో, ఈ పువ్వుల్ని జినియా పువ్వులు అంటారు. జినియా పూలు ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా రెడ్ కలర్, పింక్ కలర్ మాత్రమే కాదు, చాలా కలర్స్ ఉంటాయి. ఎల్లో కలర్ ఉంటుంది, అలాగే బేబీ పింక్ ఉంటుంది, ప్యూర్ వైట్ కలర్ ఉంటుంది. ఇలా చాలా డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. జినియా పూల చెట్లు ఈజీగా బతుకుతాయి. చెట్లే తెచ్చుకొని వేసుకోవాలి అనే లేదు, ఎందుకంటే ఈ జునియా పూలను తెచ్చుకొని ఎండబెట్టుకొని వాటిని చల్లుకున్నా చాలు, చెట్లు అనేటివి బాగా వస్తాయి. మనం బంతి పూలను ఎట్లా అయితే బంతి పూలు ఎండబెట్టి రెక్కలను చల్లుతామో అదేవిధంగా ఈ జినియా పూలను కూడా తెచ్చుకొని బాగా ఎండబెట్టుకొని ఆ రెక్కలను చల్లితే చాలు, మొలకలు అనేటివి ఈజీగా వస్తాయి. అలాగే మీరు చూస్తున్నారు కదా ఇక్కడ red colour, pink colour zinnia పువ్వుల చెట్లు. ఈ చెట్లని మేము చెట్టు తెచ్చి వేయలేదు, పువ్వులను తెచ్చి బాగా ఎండబెట్టి చల్లాము. అలా ఎండబెట్టి చల్లితే వచ్చిన చెట్లేనండి ఇవి. జునియా పూల చెట్లు మన గార్డెన్లో ఉంటే మన గార్డెన్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే జునియా పూలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, అలాగే చూడ్డానికి కూడా చాలా క్యూట్గా అందంగా ఉంటాయి. కాబట్టి జునియా పూల వల్ల మన గార్డెన్ కూడా చాలా అందంగా తయారవుతుంది. ఓకే ఫ్రెండ్స్, జునియా పువ్వులు చూడ్డానికి ఎలా ఉంటాయి, అలాగే జునియా పువ్వుల చెట్లను ఈజీ మెథడ్లో ఎలా ప్లాంటింగ్ చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో చూశారు కదా. ఈ జునియా పువ్వులను మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. అలాగే ఈ జునియా పూలు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఏ కలర్ ఫ్లవర్ ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you next video.